Morning seven అయింది. ఇప్పుడు వారాహిమాత మందిరానికి వెళ్తున్నా. అలాగే ఈరోజు మళ్ళీ ఇంకోటి మన కాశీలో అఘోర ఆశ్రమం అని చెప్పి ఒకటి ఉంది, అది కూడా చూడడానికి వెళ్తున్నా. అన్ని వీడియోలను కవర్ చేస్తా, వీడియో పూర్తిగా చూడండి. కాశీలో చాలా దేవాలయాలను మనం నడుచుకుంటూనే వెళ్ళి చూడాలి. ఇదిగోండి చిన్న చిన్న సందులోంచి నడుచుకుంటూ వెళ్ళాలి. వారాహిమాత మందిరాన్ని కూడా ఓన్లీ పొద్దున్న రెండు గంటలు మాత్రమే తెరిచి ఉంటుందంట. ఆ రెండు గంటల్లోనే చూడాలి, ఇంకా తర్వాత క్లోజ్ చేసే ఉంటుంది. అందుకే ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోతున్నా. ఒక స్నేక్ బాబు కనిపించాడు, పాములను ఓపెన్ చేసి చూపిస్తా అన్నాడు. అమ్మో, రెండు పాములు ఉన్నాయి, చూస్తుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది.
Oh my God, A fear.
No problem.
No problem.
No point. No danger.
No no no, A only one, only one. అమ్మో, పామును ముట్టుకోవచ్చు అంట, భయం వేస్తుంది. వదిలే మన అమ్మ, భయం వేస్తుంది పాము అంటేనే.
No problem. Touch तो कर एक बार।
ఓకే, టచ్ చేసా. మెల్ల వేసుకోవాలంటే కష్టమేలే కానీ మన వల్ల కాదు, కొంచెం భయం. నాకు నీకన్నా
Dudhraj black cobra, black cobra
Dudhraj black cobra. Okay,
వామ్మో, ఏంటి కుక్క పిల్లలతో ఆడినట్టు ఆడుకుంటున్నాడు పాములతో. బాగా అలవాటైన పాములేక కూరలు ఉండవు అనుకుంటలే.
you no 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 you I pay thirty rupees.
तुम्हारे
Okay, but
भगवान
A దూద్రాజే.
दूधराज
ఓకే,
पदिम नागिन नागिन
Nagini.
जे नाग।
Oh my God, snakes మెల్ల వేసుకోవచ్చు కావాలంటే, కానీ మన వల్ల కాదమ్ము. ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం తడి తడి. అసలే టెంపుల్కి వెళ్ళాలి ఇప్పుడు.
ఏంది ఇది? కాపాడండి నన్ను, కాపాడండి.
గుడ్, సైలెంట్గా ఉంది కాకపోతే పర్వాలా పర్వాలా. దా wait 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 oh okay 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 okay.
ఓ కరుతుందిరా బాబు. వారాహిమాత దేవాలయానికి అది వచ్చేసా. పెద్ద లైనే ఉంది ఇక్కడ. ఎందుకంటే మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు ఓపెన్లో ఉంటుంది. ఇంకా క్లోజ్ చేసేస్తారు మళ్ళీ రేపు మార్నింగే. అందుకని ఇంతమంది క్యూ. అమ్మవారికి ఏం తీసుకెళ్ళాలంటే ఇక్కడ కొనుక్కొని తీసుకెళ్ళవచ్చు. చాలా లైన్ ఉంది, చాలా టైం పడుతుంది అనుకుంటా. ఈ టెంపుల్ని కూడా మీరు గమనిస్తే చూడండి, ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది. అసలు ఇక్కడ గుడి ఉందని కూడా సరిగ్గా ఎవరికి తెలియదు, వెతుక్కొని రావాల్సిందే. ఇరవై రూపాయలు తీసుకున్నారు. ఈ పువ్వులు ఇచ్చారు అమ్మవారికి లోపల తీసుకెళ్ళడానికి. ఇక్కడికి వచ్చిన వాళ్ళలో పదికి తొమ్మిది మంది అందరూ తెలుగు వాళ్ళే ఉన్నారు. తెలుగు వాళ్ళే వచ్చారు. మొత్తం తెలుగు వాళ్ళతో నిండిపోయింది ఇక్కడ మొత్తం దేవాలయం. అసలు ఇల్లు ఎలా ఉన్నాయో చూడండి మొత్తం. జస్ట్ ఇది కూడా ఒక ఇల్లులాగే ఉంది, టెంపుల్లా లేదు. లోపలికి వెళ్ళి చూడాలి ఇంకా టెంపుల్ ఎలా ఉంటుందో. లోపలికైతే అలౌడ్ లేదంట, బయట అదిగో బోర్డు పెట్టారు, not camera అయితే not allowed. Varahidevi Mandir లోపల అమ్మవారి రూపం ఇలా ఉంటుంది చూడండి ఒకసారి. లోపలికైతే కెమెరా అయితే అలౌడ్ లేదు. అలాగే మన అమ్మవారి రూపాన్ని కూడా డైరెక్ట్గా చూడలేము. ఒక రంధ్రంలోంచి అమ్మవారి కాళ్ళ పాదాలు మాత్రమే కనిపిస్తుంది, ఇంకో రంధ్రంలోంచి అమ్మవారి ముఖం కనిపిస్తుందంట. అమ్మవారిని డైరెక్ట్గా ఎవరు చూడలేరు, ఆ ఉగ్ర రూపాన్ని చూసి తరించలేరని చెప్పి లోపలికైతే ఎవరిని అలౌ చేయరు. పంతులు గారు మాత్రమే మార్నింగ్ మూడున్నర నాలుగున్నర ఆ ప్రాంతంలో అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేసుకొని బయటకు వస్తారంట. భక్తులు ఎవరైనా సరే ఆ ఒక్క రంధ్రంలోంచి అమ్మవారి కాలు పాదాలను మాత్రమే చూడగలం. పక్కనే వస్తుంటే చాలా దేవాలయాలు ఉన్నాయి, చిన్న చిన్న దేవాలయాలు. ఇవన్నీ చూసుకుంటూ ఇప్పుడు బాబా ఆశ్రమంకి అయితే బయలుదేరుతున్నా. ఇది మాన్ మందిర్ ఘాట్, ఈ పక్కనే ఉంటుంది వారాహిమాత దేవాలయం. ఇక్కడికి వచ్చి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు పక్క నుంచి.
ఎక్కడైతే జనాలు స్నానం చేస్తున్నారో అక్కడే చేయండి.
మాకు ఘాట్ పక్కన స్వామివారు మనీశ్వర స్వామివారు ఫ్లూటూత్తో కనిపించారు. ఆయన ఆశీర్వాదం తీసుకొని మేము అక్కడి నుంచి బయలుదేరాం. చాలా వినసొంపుగా ఊతున్నారు. ఇప్పుడు బాబా కినారాం ఆశ్రమం అంటే అఘోర ఆశ్రమంకి బయలుదేరాం. దారిలో సాధువులకి సాధువో అఘోరానో తెలియదు కానీ వాళ్ళకి కూరగాయలు ఇస్తే చాలా మంచిదంట. అందుకని చెప్పి వాళ్ళకి కూరగాయలను అయితే ఇవ్వడానికి వచ్చాం. తీసుకున్నాం, ఆయనకి ఇస్తున్నాం.
హ్యాపీగా తీసుకున్నారు, ఆశీర్వదించి అయితే పంపించారు ఇద్దరిని. ఇంకెక్కడి నుంచి ఆయనతో కొంచెంసేపు స్పెండ్ చేసాం, మాట్లాడాం, కొన్ని మాట్లాడి ఆశ్రమానికి అయితే బయలుదేరాం. వారణాసిలో బిల్డింగ్లు మాత్రం చాలా బాగున్నాయి అవి. ఇవన్నీ చూసుకుంటూ బాబా కినారాం ఆశ్రమానికి అయితే బయలుదేరాం. పక్కనే ఉంది, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. వచ్చేసాం ఆల్మోస్ట్ ఇక్కడికి. మీరు కనుక గ్రూప్గా ఎక్కువ మంది వస్తే కనుక ఇదిగోండి ఇలాంటి మినీ బస్సెస్ అయితే బుక్ చేసుకోవచ్చు. లోకల్ ప్లేసెస్ అవని, అలాగే అలహాబాద్ త్రివేణి సంగమంకి వెళ్ళాలని, ఎక్కడికైనా వెళ్ళాలంటే అవి బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి వచ్చేసాం, ఇదే బాబా కినారాం ఆశ్రమం. ఆ గేటుకి చూడండి సైడ్స్ పుర్రెలు కానీ అవి ఎలా ఏర్పాటు చేశారో. వామ్మో, పైన పెద్ద పెద్ద రెండు ఉన్నాయి. వావ్, లోపలికి వెళ్ళి చూద్దాం ఒక్కసారి, చూడాల్సిందే. రోడ్డుకి పక్కనే ఉంటుంది. kashi వచ్చినప్పుడు మీరు కూడా తప్పకుండా చూడండి. లోపలైతే కెమెరా అసలు not allow, చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు వీళ్ళు. ఇక్కడ మాత్రం మనం కాళ్ళు కడుక్కొని వెళ్ళాలంట కొంచెం లోపలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా. లోపల ఎన్ని చేపలు ఉన్నాయో కాళ్ళు కడుక్కోవడానికి ఇది మెయింటైన్ చేస్తున్నారు. ఇదే ఒక అఘోర ఏర్పాటు చేసిన ఆశ్రమం, కిన్నెర బాబా ఆశ్రమం. లోపల అలౌడ్ లేదు కెమెరా అయితే, కానీ కొన్ని షార్ట్స్ అయితే కష్టపడి తీసాం. చూస్తే తిడతారు, అయినా మీకు చూపించాలనే ఉద్దేశంతో తీశాను. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Okay, take care, bye bye.